Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, సంక్రాంతి రోజు మనకు అందరికీ లీవే కదా. సో మా చెల్లి పిల్లలు కూడా ఇంటికి వచ్చారు. సో వాళ్ళందరితో కలిసి ఆ రోజు మేము ఎలా గడిపామో ఈరోజు వీడియోలో చూద్దాం. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. So మేము సంక్రాంతి రోజైతే అందరం రెడీ అయ్యి పీవీపీ మాల్కి అయితే వెళ్ళాం విజయవాడలో. So PVP mall out side చూడండి ఎలా ఉంటుందో. విజయవాడలో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది. సో వేరే ఊర్లో ఉన్న వాళ్ళకైతే తెలియదు కదా, అందుకనే ఒకసారి చూపించాను. సో ప్రతి పండక్కి కానీ లేదా న్యూ ఇయర్కి కానీ ఏ ఫెస్టివల్ వచ్చినా మనకు మాల్లో అందరూ దానికి తగ్గట్టు ఆ ఫెస్టివల్కి తగ్గట్టు డెకరేషన్ అనేది చేస్తారు. సో కైట్స్ అన్నీ వేలాడదీశారు చూడండి, చక్కగా అంతా రెడీ చేశారు. సో సంక్రాంతి ఫెస్టివల్ కాబట్టి దానికి తగ్గట్టుగా వీళ్ళంతా డెకరేషన్ చేశారు. చేసిన దగ్గర మధ్యలో పెట్టారు చూడండి, ఒక ఎద్దల బండి పెట్టి చుట్టూరు కుండలు అవన్నీ పెట్టారు కదా. సో అక్కడ అందరూ ఫొటోస్ దిగారనమాట. సో నేనైతే ఒక దగ్గర చెరుకు గడలు పెట్టి కుండలు పెట్టిన దగ్గర అక్కడ అది నచ్చింది. సో ఇక్కడ దిగాం మేము ఫొటోసు. సో ఫొటోస్ అన్ని చోట్ల దిగాం, కానీ మా పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎక్స్ప్రెషన్స్ పెట్టారు. ఎందుకంటే వాళ్ళకి ఫోటోలు అసలు ఇష్టమే లేదు. వాళ్ళకైతే ఎప్పుడు మాల్కి వచ్చినా ఏ ఆట ఆడదాం, ఏ రైడ్ ఎక్కుదాం, ఇదే గోల తప్పనిచ్చి అసలు ఇంకేం ఉండదు. ప్రస్తుతానికైతే అవేమీ రైడ్స్ ఎక్కిచ్చే ఉద్దేశం లేదు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో అన్నీ అవే ఆడారు కాబట్టి కాస్త గ్యాప్ అనమాట. సో జస్ట్ ఊరికినే చూసి ఇక్కడ మేము లంచ్ అవి చేసి వెళ్దామని వచ్చాము. సో మేమైతే ఫస్ట్ అక్కడక్కడ ఫొటోస్ దిగాము. ఫొటోస్ దిగిన తర్వాత మనకు పైన షాప్స్ ఉంటాయి కదా, సో ఆ షాప్స్కి వెళ్దాం అనుకున్నాము. సో ఒకసారి మీకు పైనుంచి కిందకి చూపిస్తాను చూడండి కైట్స్ ఎలా పెట్టారనేసి. సో ఇదనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత కిందనే మనకు మన ట్రెడిషనల్ ఈ గేమ్స్ ఉంటాయి చూడండి. సో అవన్నీ ఇంకా చెస్ ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడుకునేటివి ఉన్నాయి కదా, సో అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మనకు ఇక్కడ ఆడుకోవడానికి కూడా పెట్టారు. ఆడుకునే వాళ్ళు ఆడుకోవచ్చు, అవి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి పైకి వెళ్తున్నాను. పైన మినీసో షాప్ ఉంది కదా, సో అక్కడికి వచ్చామన్నమాట. సో అక్కడైతే మనకు చాలా రకాల బొమ్మలు, ఇంకా కాస్మెటిక్స్, ఇంకా సన్ గ్లాసెస్, ఇక హెయిర్ బ్యాండ్స్, లిప్స్టిక్స్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడైతే హెయిర్ బ్యాండ్స్ చూడండి రకరకాలు ఉన్నాయి. ఊరికినే ఒకసారి ఒక వీడియో తీశాను. ఇందులో అయితే నేను ఒక హెయిర్ బ్యాండ్ సెట్ తీసుకున్నాను. ఇక్కడ 4 కలర్స్ ఉన్నాయి చూడండి, నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 100 రూపీస్. అలాగే మనకు రోజ్ వాటర్ పోసుకునేది, ఇక లిప్ బామ్ అలాంటివి తయారు చేసుకొని వేసుకోవడానికి చిన్న చిన్న కంటైనర్ లాంటివి ఉన్నాయి చూడండి. సో అలాంటివి ఎంటీవి చాలా బాగున్నాయి. ఇక్కడ రకరకాల డిజైన్స్ ఉన్నాయి, తీసుకోవచ్చు. అలాగే పిల్లల సిప్పర్స్, ఇక వాటర్ బాటిల్స్, ఇక లంచ్ బాక్సులు, ఇవి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అన్నీ ఉన్నాయన్నమాట. సో అయితే నేనైతే కొన్ని కొన్ని వీడియో షూట్ చేశాను చూడండి. ఇక్కడైతే సాఫ్ట్ టాయ్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా బాగుంటాయి. సో రకరకాల సాఫ్ట్ టాయ్స్ కూడా ఉన్నాయి. సో ఊరికేనే నేను ఒక వీడియో చేశాను అనమాట, ఈ షాప్లో ఎలా ఉంటాయి ఏముంటాయి అనేసి.
సో అన్నీ అయితే టోటల్గా తీయలేదు, నేను కొన్ని మాత్రం తీశాను. సో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మేము అక్కడక్కడ ఫొటోస్ దిగాము. మా పిల్లలకి చూడండి, మా బిట్టుకైతే ఫోటో దిగడం ఇష్టం లేదు, మొహం ఎలా పెట్టాడో. సో ఊరికైనా ఒక ఫోటో దిగాను. తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాను. పైన అయితే మనకు ఇంకో స్టోర్ ఉంది, 99 రూపీస్ స్టోర్ ఉంది కదా. సో అక్కడికి వెళ్దాం అనుకున్నాము. సో అదొకసారి చూసుకున్న తర్వాత ఇక ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, అక్కడ లంచ్ చేద్దాం అనుకున్నాము. సో పైకి వచ్చిన తర్వాత కూడా ఇంకొక ఫోటో అనేసరికి వీళ్ళ మొహం చూడండి ఎలా ఉన్నాయో. సో వాళ్ళ డ్రెస్సెస్ అంతా బాగున్నాయి కదా, ట్రెడిషనల్ వేర్లో ఉన్నారు. ఫొటోస్ తీసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఒక 2-3 ఫొటోస్ ఎక్కువ తీశాను, దానికి వాళ్ళకి నచ్చలేదు. సో ఇప్పుడైతే నేను ఈ ఫుడ్ కోర్ట్ నుంచే వెళ్తున్నాం మేము ఇప్పుడు. సో దానికి అవతల వైపు మనకు ఈ 99 రూపీస్ స్టోర్ ఉంది, అది చూసుకొని వద్దామని. సో ఇక్కడికి వస్తే ఏంటంటే మనకు ఇక్కడ నేను ఎక్కువగా కొనేది ఫేస్ వాష్ ఇలాంటివి ఎక్కువ మంచి తక్కువ రేటుకు వస్తాయి మనకు, ఎక్కువ క్వాంటిటీ వస్తుందన్నమాట. సో ఎప్పుడైనా కొంటాను, రెగ్యులర్గా అయితే కొన్ను. సో మనకి ఇక్కడ రకరకాలు ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. బాటిల్స్ కానీ, వాటర్ బాటిల్స్, ఇక టవల్స్, ఇక హోమ్ మేడ్ థింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి మనకు, బాక్సులు కానీ అన్నీ ఉంటాయి. పిల్లల బొమ్మలు కూడా ఉన్నాయి. ఎక్కడికి వచ్చినా కానీ మా పిల్లలు చూసేది ఏంటంటే ఈ బొమ్మలేగా. సో అందరూ అక్కడికి వెళ్ళారు చూడండి, అందరూ వాళ్ళ నాన్న చుట్టూ చేరారు. మొత్తానికి పిల్లలు ఏవో బొమ్మలు తీసుకున్నారు. బొమ్మలు తీసుకున్న తర్వాత ఫుడ్ కోర్ట్కి వచ్చాము. ఇక్కడ ఫుడ్ కోర్ట్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఐటెం ఆర్డర్ చేసుకున్నాము. ఆర్డర్ చేసుకొని అందరం షేర్ చేసుకొని తిన్నామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకు ఫుడ్ క్వాంటిటీ తక్కువ ఉంటుంది, మనకు ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది. నాకు ఫుడ్ కూడా అంత టేస్టీగా అనిపించలేదు, ఓకే బెటర్ అనిపించింది. ఏదో పిల్లలు సరదా కోసం అలా వచ్చి తిన్నాము. సో ఇక్కడ ఫుడ్ షేర్ చేసుకుని తినేసిన తర్వాత మేము ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యాము. నాకైతే ట్రెండ్ సెట్ మాల్లో కొంచెం ఫుడ్ బెటర్ అనిపించింది పీవీపీ కన్నా. సో మనం పిజ్జా హట్, ఇక డొమినోస్ అవి బాగుంటాయేమో. సో ఇది అయిపోయిన తర్వాత ఫైనల్గా క్రీమ్ స్టోన్లో ఐస్ క్రీమ్తో ఎండ్ చేశారు వీళ్ళు. సో ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకొని, ఐస్ క్రీమ్ తీసుకున్న వాళ్ళు ఐస్ క్రీమ్, మిల్క్ షేక్ తీసుకునే వాళ్ళు మిల్క్ షేక్ తీసుకున్నారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఇంటికి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయిన తర్వాత అయిపోయిందనమాట. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు కోళ్ల పందాలకి వెళ్ళారనమాట ఈవినింగ్. సో అక్కడికైతే నేనైతే వెళ్ళలేదు, కానీ పిల్లలు మురళి వెళ్ళారు. సో వీళ్ళు ఊరికేనే పిల్లలు చూస్తారు కదా అని ఆయన తీసుకెళ్లారనమాట. సో వీళ్ళు చూసి అక్కడ కోళ్ళను పట్టుకొని 2-3 ఫొటోస్ దిగారు. ఏదో సరదాగా కొద్దిసేపు గడిపేసి అక్కడి నుంచి వచ్చారు. నేనైతే వెళ్ళలేదు, నాకు కొంచెం పని ఉందనేసి నేను వెళ్ళలేకపోయాను. సో పిల్లలు సరదాగా ఎలా ఉంటాయో అన్నీ చూడాలి కదా మనకు, ట్రెడిషనల్గా కోళ్ళ పందాలు ఇవన్నీ ఎలా చేస్తారు ఏంటి అనేసి. సో ఆ ఉద్దేశంతో పిల్లలకు ఊరికైనా చూపిద్దాం, సరదాగా కొద్దిసేపు గడిపినట్టు ఉంటుందని చెప్పి తీసుకెళ్లారు. సో అక్కడికి వెళ్ళేసి అవన్నీ చూసుకొని ఆడుకునేసి వచ్చేసారు.
అంతా అయిపోయాక మా పాప చాలా డేస్ నుంచి కోన్ పెద్దమ్మని అడుగుతుంది. అందుకనే కొంచెం ఈవినింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము అలంకార్ దగ్గర ఉన్నది కోన్ పెట్టే దగ్గర పెట్టించుకొని వచ్చేసాం అనమాట. సో ఇలా మనకు సంక్రాంతి రోజు గడిచిపోయింది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసిన వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye, take care.